మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నాన్న పండించిన కాకరకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, నిగనిగలాడిపోతున్నాయి. వీటిని చూశాక నాకు పచ్చడి పెట్టాల్సిందే అనిపించింది. ఇక చింతపండుతో కొద్దిగా బెల్లం వేసి పచ్చడి చేశాను. పుల్ల పుల్లగా, కారంగా, తీయగా పచ్చడి ఎంత కమ్మగా ఉందంటే మామూలుగా లేదు అసలు. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగా ఉందన్నమాట. మరి పచ్చడి చేసే విధానం ఒక్క నిమిషంలో మీకు చెప్పాలంటే కుదరదు కాబట్టి లాంగ్ వీడియో చేశాను. ఈ కాకరకాయ పచ్చడి చేసే విధానం లాంగ్ వీడియో లింకు ఈ వీడియో కింద లింకు పెడతాను,
చూడండి. మీకు తప్పకుండా ఈ పచ్చడి చేసే విధానం నచ్చుతుంది. ఎప్పుడెప్పుడు చేసుకుందామా అనిపిస్తుంది. చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే అందరూ మెచ్చుకుంటారు, అంత బాగుంటుంది ఈ కాకరకాయ పచ్చడి. మరి ఈ వీడియో కింద లింకు పెడతాను, చూస్తారు కదూ. వీడియో నచ్చితే అప్పుడే లైక్ కొట్టండి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. చూడండి, పచ్చడి బాగుంది కదా.